Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, ఇటు విజయవాడకి, అటు గుంటూరుకి, వీటన్నిటికీ దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరలో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. న్యూ ఫ్లాట్ అనమాట. అప్రాక్స్ మనకు ఒక లెవెన్ హండ్రెడ్ పైన ఎస్ఎఫ్టీ ఉండే double bedroom flat, car parking సౌకర్యంతో కేవలం ఇరవై ఏడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్ అండి. సో ఈ బిల్డింగ్కి ముందు రోడ్డు అరవై అడుగుల రోడ్డు అండి. సో ఈ రోడ్డు అనేది డైరెక్ట్గా మనకి గుంటూరు టు మన విజయవాడ నేషనల్ హైవే సర్వీస్ రోడ్ని అటాచ్ అవుతుందన్నమాట. సో మన మంగళగిరి టు తెనాలి వెళ్ళే ఏదైతే ఈ వంతెన ఉంటుందో ఈ వంతెన దాటిన తర్వాత అంటే మనకి ఆత్మకూరు పక్కనైతే ఈ ప్రాపర్టీ వస్తుందండి. సో చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది. సో ఇవన్నీ సౌకర్యాలతోటి మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఏడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట మనకి స్టార్ట్ అవుతుందండి. సో ఆక్షన్లో ఎవరో కాంపిటీటర్ లేకపోతే కనుక ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ రావడానికి అవకాశం ఉంటుందండి. సో ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి దాదాపుగా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్గా మనకి సుమారుగా నలభై గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి ఈ ప్రాపర్టీకి. సో ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక లోపల ఫ్లాట్ అనేది ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. పైన పిఓపి సీలింగ్ వర్క్ చేసి ఉంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. సో చూడవచ్చు ఇక్కడ మీరు ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. న్యూ ఫ్లాట్ కాబట్టి ఎవరు వాడలేదండి. సో ఇవన్నీ కూడా లోపల కొంచెం పెయింటింగ్ అనేది చేయించుకుంటే సరిపోతుంది. విండోస్ అనేది స్లీ సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీ గ్రిల్స్ అయితే లేవండి. సో డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో మనకి ఇక్కడ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. కబోర్డ్స్ వర్క్ ఒకటి లేదండి, అంతే. సీలింగ్ ఉంది మనకి. అదేవిధంగా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసినాయి, ఫ్లోరింగ్ అంత వర్క్ అంతా కూడా చేసి ఉంది, డోర్స్ విండోస్ అన్నీ ఉన్నాయి. సో ఎలక్ట్రికల్ వర్క్ ఒకటి కొంచెం తర్వాత మనకి ఈ కబోర్డ్స్ వర్క్ అనేది చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. డైనింగ్ ఏరియాలో మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. రెండు బెడ్రూమ్స్లో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేంత స్పేస్ అయితే వచ్చింది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. సో మన మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఆత్మకూరు విలేజ్లో అయితే వస్తుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.